ములుగు జిల్లా లీలా గార్డెన్లో ఏర్పాటు చేసిన క్రిస్మస్ సంబరాల్లో పాల్గొన్న గ్రామీణ పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి సీతక్క, ఎంపీ బలరాం నాయక్, ములుగు జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పాస్టర్స్ మరియు అధికారులు.
Hallelujah. Happy happy Christmas. Merry merry Christmas. Happy happy Christmas. Wish you all the best. అందరికీ కూడా మన ములుగు నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి యేసయ్య బిడ్డలకు, భక్తులకు, విశ్వాసకులకు, పాస్టర్స్కు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం, ఈ దేశం, ఈ ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా విశ్వశాంతి కోసం ప్రార్థన చేసేటువంటి ప్రతి ఒక్క మరి దేవుని బిడ్డలందరికీ కూడా యేసయ్య క్రిస్మస్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మా సోదరుడు గౌరవనీయులు మన ఎంపీ గారు బలరాం నాయక్ గారు, కలెక్టర్ గారు, చైర్మన్ గారు, పాస్టర్స్ అందరికీ, అదేవిధంగా మెయిన్ స్పీకర్ జోయల్ గారు, రోనీ గారు, సుధాకర్ గారు, సుదర్శన్ గారు, మరి మా WM minority welfare department నుంచి వచ్చినటువంటి అధికారులకు, ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి పాస్టర్స్, ఫాదర్స్, దేవుని బిడ్డలు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, అదేవిధంగా పత్రికా మీడియా సోదరులకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వాస్తవానికి మనం ఎప్పుడైనా కొంచెం ఒక 2-3 రోజుల ముందు జరుపుకునేది, ఈసారి మామూలుగానే కొద్దిగా లేట్ కూడా అయింది. అసెంబ్లీ నడవడంతో కొంచెం లేట్ అయింది. కొన్ని అనేక సమస్యలతో మరి రాష్ట్రం కొన్ని ఆర్థిక ఇబ్బందులలో కూడా ఈరోజు మరి ఈ యొక్క ప్రోగ్రాం మనం ఏర్పాటు చేసుకున్నాం. రాబోయే నెక్స్ట్ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించుకునే విధంగా, ప్రతి పల్లెల్లో ఘనంగా జరుపుకునే విధంగా తప్పకుండా ప్రత్యేకంగా ఇంకా నిధులను, అదేవిధంగా సహాయ సహకారం అందించే విధంగా సీఎం గారితో మాట్లాడి మరి ఇంకా మంచిగా జరుపుకుందామని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతుల యొక్క సమస్యలు చాలా ఉండడంతో మీరు చూస్తున్నారు, రైతు పంట పండించకుంటే ఊర్లో కుక్క కూడా ఉపవాసం ఉంటుందట. అంటే ప్రతి ఇంట్లో అన్నం ఉంటేనే ఆ కుక్క కూడా మనం అన్నం పెట్టగలుగుతాం. కాబట్టి ఈరోజు రైతు పండుగలాగా ఎక్కువ డబ్బులు రైతు రుణమాఫీకి 20,000, 21,000 కోట్ల రూపాయలు, తర్వాత బోనస్ కూడా ఇప్పుడు ప్రతి ఊర్లో పంట పండినటువంటి రైతు ఇంట్లో.